అందరికీ నమస్కారం. నేను మీ Lakpathi, business coach and motivational speaker. So ఈరోజు మనము డిస్కషన్ చేసుకోబోయే topic very wonderful and very useful కూడా. ఎందుకంటే
Not only will I tell you about the wonderfully good things that happen when you get sleep, but the alarmingly bad things that happen when you don't get enough.
5 घंटे सोता हूं और जब जागता हूं तो क्या जागता हूं, लेकिन 5 घंटे सोता हूं मैं और I like that. Anything longer than that gives me headaches and makes me feel puffy and strange.
आपको आपके बॉडी सही फंक्शन करने के लिए आपको सबसे ज़्यादा ज़रूरी है आराम, और वो है 8 घंटा।
నిద్రని మీరు చిన్న విషయంగా తీసుకోకండి. ఎందుకంటే నిద్ర అనేది మన యొక్క ఆరోగ్యం, ఆనందం మరియు అద్భుతమైన శక్తి, మన యొక్క ఫోకస్ని నిద్రనే మనకు ఇస్తుంది. కాబట్టి నిద్ర అనేది మన జీవితంలో చాలా అవసరం. ఈ రోజుల్లో ఈ కల్చర్లో ఎంతోమంది స్ట్రగుల్స్లో ఈ రోజుల్లో మన దేశంలో హాఫ్ ఆఫ్ the part అంటే సగం జనాభా కంటే ఎక్కువ నిద్రతో బాధపడుతున్న వాళ్ళు ఎంతోమంది అని మనం మాట్లాడుకోవచ్చు. అయితే మన మొబైల్కి మనము రీఛార్జ్ అండ్ ఛార్జ్ అనేది మనం చేసుకుంటూ ఉంటాం. కానీ మన బ్రెయిన్కి కూడా ఛార్జ్ పెట్టుకుంటున్నామా అనేది అంతే అవసరం. ఎందుకంటే ఒక నిద్ర మన మెదడుకు, అదేవిధంగా మన ఆలోచన శక్తికి, అదేవిధంగా మన హెల్త్ను సేఫ్గా మార్చేస్తుంది. మరి నిద్ర ఎందుకు అంత అవసరము? నిద్ర వల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏంటి? మనం నిద్రపోకుంటే వచ్చే డిస్అడ్వాంటేజ్ ఏంటి? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. దానికంటే బిఫోరు మనము ఒక గ్రేట్ డాన్సర్ మైకేల్ జాక్సన్ యొక్క ఆరోగ్యం చెడిపోవడానికి గల కారణాలు ఏంటో కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. మైకేల్ జాక్సన్ గారు అనగానే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే మైకేల్ జాక్సన్ గారు 39 వరల్డ్ గిన్నిస్ రికార్డ్ బ్రేక్ చేశారు. అదేవిధంగా హైయెస్ట్ ఎర్నింగ్ ఎంటర్టైనర్ ఎవరంటే మైకేల్ జాక్సన్ గారు అని చెప్పొచ్చు. Half of the world fan followings అంతా కూడా మైకేల్ జాక్సన్ గారికి ఉంటారు. అయితే ఆయన యొక్క డెత్ ఏదైతే ఉందో ఆ డెత్ చూసిన తర్వాత ఇంటర్నెట్ క్రాష్ అయిపోవడం జరిగింది. ఆయనకు సరిగ్గా నిద్ర లేకపోవడం వల్లనే ఈరోజు ఆయన ప్రపంచాన్ని వీడి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆయన నిద్ర రావడం కోసం ఆయన మెడిసిన్ తీసుకునేవారు. ఆ మెడిసిన్స్ ఏదైతే తీసుకుంటున్నారో ఆ మెడిసిన్ ద్వారానే ఆయన నిద్రపోయేవారు. అలా మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఆయనకు డోస్ అనేది ఎక్కువ అయిపోవడం వల్లనే ఆయన చనిపోవడం జరిగింది. ఆయన జీవితం ముగిసిపోవడం జరిగింది. మరి దాని మీద నాసా రీసెర్చ్ చేసిన తర్వాత ఆయన ఆ మెడిసిన్ తీసుకోకపోయినా సరే ఆయన చనిపోయేవారని చెప్పింది. దీని గురించి పూర్తిగా ఇటలీలోని మార్చే పాలిటెక్నిక్ యూనివర్సిటీ రీసెర్చ్ చేయడం ద్వారా అసలు మనం నిద్రపోకుంటే మన బ్రెయిన్ ఏదైతే ఉందో మన లిటరల్లీ మన బ్రెయిన్ మనల్ని మెల్లమెల్లగా మనల్ని కిల్ చేసేస్తుందని చెప్పి రీసెర్చ్ చేయడం జరిగింది. ఈ నిద్ర అనేది కేవలం మనం మాట్లాడుకునేది మైకేల్ జాక్సన్ గారి గురించే కాదు, ఇదొక గ్లోబల్ పాండమిక్ అని కూడా మనం చెప్పొచ్చు. అయితే సగం కంటే ఎక్కువ మంది జనాభా ఇండియాలో నిద్రనే ఒక ప్రాబ్లంగా మారిపోయింది.
నలుగురిలో ఒకరు నిద్ర లేక బాధపడుతున్నారు మన దేశంలో. కేవలం ఒక గంట నిద్ర తక్కువ తీసుకున్నా కూడా మనకు హార్ట్ అటాక్ రావడానికి 24% ఎక్కువగా ప్రభావితం చూపుతుంది. దీనివల్ల మనము హెల్త్ కావచ్చు, అదేవిధంగా డిప్రెషన్ కావచ్చు, అండ్ డయాబెటీస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అండ్ బ్లడ్ ప్రెషర్ కావచ్చు, అండ్ క్యాన్సర్స్కి కూడా ఇదొక నిద్రనే మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకున్న లైఫ్, కంప్లీట్ లైఫ్ మాట్లాడుకుంటే 75 ఇయర్స్ ఆఫ్ మన ఇయర్స్లో 1 ఆఫ్ the third అంటే 1/3 మనము స్లీపింగ్లోనే కేటాయిస్తాం. అంటే 25 ఇయర్స్ కేవలం మనము స్లీపింగ్కే కేటాయిస్తాం. మనం ఇక్కడ సరిగ్గా పడుకుంటే మన యొక్క ఎవ్రీడే యాక్టివిటీ కావచ్చు, మన యొక్క మూడ్ కావచ్చు, అండ్ మన యొక్క కాన్సన్ట్రేషన్ కావచ్చు, మన యొక్క ఎనర్జీ కావచ్చు, and relationship and health and మన యొక్క గ్రోత్, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా పాజిటివ్లోనే ఉంటుంది. అంటే నిద్ర అంత పాజిటివిటీని ఇస్తుందని చెప్పొచ్చు. ప్రపంచంలోనే India second most sleep depressed country అని చెప్పొచ్చు ఆఫ్టర్ జపాన్ తర్వాత. మన దేశంలో ఉన్న జనాభా కరెక్ట్గా మనము ఇంకా పడుకోకుంటే జపాన్ లాగా మనము నెంబర్ 1 ప్లేస్కి వెళ్ళడము త్వరలోనే ఖాయం. అయితే జపాన్లో ఇప్పటికే ఆ గవర్నమెంట్ వచ్చేసి జనాలు బతకడం కోసము గైడ్ లైన్ మెయింటైన్ చేయమని చెప్పి ఆ ప్రభుత్వం ప్రకటించి, ఎందుకంటే అక్కడ నిద్ర లేక చాలామంది చచ్చిపోతున్నారు. మనం కరెక్ట్గా టైంకి పడుకోకుంటే మన పరిస్థితి కూడా జపాన్లా మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన యొక్క పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని జపాన్ లాగా మనం మార్చుకోకూడదంటే మనము ఈ వీడియోలో క్లియర్గా ఒక 3 పార్ట్స్ నేను వివరించడం జరిగింది. వెరీ వాల్యుబుల్ ఈ 3 పార్ట్స్. అయితే మనం వీడియోలో ఈ 3 పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 3 పార్ట్స్ గురించి మనం డిస్కషన్ చేస్తాము. దానితో పాటు 14 డేస్ ఛాలెంజ్ కూడా మీకు చెప్పబోతున్నాను. ఈ 14 డేస్ ఛాలెంజ్ ఏదైతే ఉందో మీరు కంటిన్యూగా చేయగలిగితే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్నట్టు అవుతుంది. సో మనం పార్ట్ 1 గురించి డిస్కషన్ చేసుకుంటే నిద్ర అనేది శరీర విశ్రాంతికి కాకుండా మెదడు రీసెట్ అయ్యే ఒక పవర్ఫుల్ సెషన్ అని కూడా మనం చెప్పవచ్చు. అయితే మన నిద్ర అనేది ఎంత ఇంపార్టెన్సో మనకు తెలుసు. ఈ రోజుల్లో చాలా మంది కూడా నైట్ 2 o'clock వరకు, అంటే నైట్ మిడ్ నైట్ కూడా 2 వరకు కూడా మొబైల్ ముందు కూర్చొని ఎపిసోడ్ ఎపిసోడ్ చూస్తూనే ఉంటాం. ఆయనకు తెలుసు మార్నింగ్ ఇంపార్టెంట్ వర్క్ ఉందని, కానీ మనము మొబైల్ ముందే చూస్తూ ఉంటాము. దీని మీద నిద్ర ఏదైతే వేకప్ ఉండడం కోసం గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కూడా ఇంతకుముందు సృష్టించడం జరిగింది. అంటే లాంగెస్ట్ టైం అవేక్ ఉండడం, అంటే నిద్రపోకుండా ఉండడం కోసం 1986లో రీబోట్ అనే వ్యక్తి ఆయన కంప్లీట్గా అంటే షాకింగ్ రికార్డ్ని బ్రేక్ చేయగలిగారు. ఆ రికార్డ్ ఏంటంటే 19 డేస్ పడుకోకుండా ఉండడం. సో మేల్కొని ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచేశాడు ఆయన. 453 గంటల 40 నిమిషాల పాటు ఒక్క నిమిషం కూడా పడుకోకుండా మేల్కొండి ప్రపంచాన్నే ఇది చేశారు. అయితే దీన్ని గిన్నిస్ ఏదైతే ఉందో, రికార్డ్ ఏదైతే ఉందో దీన్ని రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత ఏం చేసిందంటే గిన్నిస్ ఇలాంటి రికార్డ్ని మళ్ళీ నమోదు చేయడం మానేసింది. నిద్ర లేకుంటే మనిషికి ఎంత హాని కలుగుతుందనే దాని మీద గిన్నిస్ అనేది కంప్లీట్గా దాన్ని డిలీట్ చేసేయడం జరిగింది. కేవలం మనము 24 గంటలు నిద్రపోకుంటేనే మనం ఒక మత్తులో ఉన్నట్టు ఉంటుంది. అండ్ రియాక్షన్ ఏదైతే ఉంటుందో మన రియాక్షన్ టైం కూడా వెరీ స్లోగా ఉంటుంది. 36 అవర్స్ పడుకోకుంటే మన బ్లడ్లో ఇన్ఫ్లమేటరీ అండ్ మార్కర్ ఇంక్రీజ్ అవ్వడము, దాంతో పాటు మనకున్న హార్మోన్స్ ఏవైతే ఉంటాయో హార్మోనల్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్ అవ్వడం కూడా జరుగుతుంది. అండ్ మనము నెక్స్ట్ మాట్లాడుకుంటే మన మెటబాలిజం అనేది స్లో అయిపోతుంది. అండ్ మనము 48 అవర్స్ పడుకోకుంటే మన బ్రెయిన్ వచ్చేసి కంప్లీట్గా మైక్రో స్లీప్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఏం చేస్తున్నామో కూడా అర్థం కాదు. 72 అవర్స్ మనము నిద్రపోకుంటే మన యొక్క బ్రెయిన్ డేంజర్ జోన్కి వెళ్ళిపోతుంది. అంటే డేంజరస్గా మారిపోతాము. హలూసినేషన్స్ అంటే ఇతరులు ఏం చెప్తున్నారో కూడా మనము అర్థం చేసుకోలేము. అసలు ఏం మాట్లాడుతున్నామో, ఏ లోకంలో ఉన్నామో కూడా మనకు తెలియదు. సో ఈ విధంగా మన బ్రెయిన్ అనేది కంప్లీట్గా కిల్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. నిద్ర అనేది మన మెదడులో ఒక 2 టైప్స్గా మనం మాట్లాడుకుంటే REM sleep and deep sleep అని మనం డిస్కషన్ చేసుకుంటే, ఇది ఏం చేస్తుందంటే నిద్ర అనేది మన మెదడుకి డేటా ఏదైతే ఉందో దాన్ని వడపోస్తుంది, అంటే ఫిల్టర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అండ్ మెమొరీ ఏదైతే ఉందో మన మెమొరీని స్టోర్ చేస్తుంది. హార్మోన్ బ్యాలెన్స్ అండ్ శరీరాన్ని ఏదైతే రిపేర్ చేయడం అనేది కంప్లీట్గా ఈ నిద్రపోవడం వల్ల ఇవన్నీ జరుగుతుందని మనం చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే మనం ఉదయాన్నే లేచి ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు మనము నిద్ర ద్వారానే అంత క్లీన్ అవ్వడం ద్వారా మనం అంత ఎనర్జెటిక్గా ఉన్నామని మనం మాట్లాడుకోవచ్చు. మన ఇంట్లో ఏదైతే మార్నింగ్ లేచి అంత క్లీన్ చేసినప్పుడు మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో, మనం నిద్రపోయేటప్పుడు మనలో ఉన్న ఈ డాటాని మొత్తం ఫిల్టర్ చేయడం వల్ల, మెమొరీ వర్క్ అవ్వడం వల్ల మనము మళ్ళీ మార్నింగ్ లేచి అంతే ఎనర్జెటిక్గా మనం వర్క్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే నిద్ర యొక్క క్వాలిటీ సరిగ్గా లేకున్నా, నిద్ర సరిగ్గా రాకున్నా కూడా మనకు 3 మేజర్ డిసడ్వాంటేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ 3 డిసడ్వాంటేజ్ ఏంటంటే మన యొక్క మెంటల్గా, అంటే మన యొక్క మెంటల్ క్వాలిటీ ఏదైతే ఉందో మనము లెర్నింగ్ కావచ్చు అండ్ మెమొరీ ఏదైతే ఉందో రెడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ నెంబర్ 2 వచ్చేసి ఇమోషనల్ స్టెబిలిటీ, అంటే చిన్న చిన్న వాటికే చిరాకు పడడము, చిన్న చిన్న వాటికే ఇరిటేషన్ రావడము, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతుంది. థర్డ్ వచ్చేసి ఇమ్యూనిటీ మెటబాలిజం, అంటే మన యొక్క రోగ నిరోధక శక్తి అండ్ జీవక్రియ ఏదైతే ఉందో కంప్లీట్గా మారిపోతుంది. అయితే డాక్టర్స్ అంతా కూడా ఇప్పటి వరకు ప్రతి దాని మీద కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది, కానీ నిద్ర అనే దాని మీద వాళ్ళకు కూడా అంతు చిక్కకుండా మారిపోయింది. అయితే ఎక్కువగా నిద్రపోయే వాళ్ళని మనం చూస్తుంటే చాలా ఎక్కువ నిద్రపోతున్నారని చెప్పి తిడుతూ ఉంటాం. అండ్ ఎక్కువగా నిద్ర తక్కువ సమయం, అంటే తక్కువ సమయం నిద్రపోయి లేచే వాళ్ళని మనం కృతజ్ఞత భావం తెలుపుతూ ఉంటాం, you great అని చెప్తూ ఉంటాం. నిద్ర అనేది ఒక ప్యాషన్ యాక్టివిటీ అనొచ్చు, రిలాక్సేషన్ అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. 1980sలో ఇమాజిక్ టెక్నిక్స్ అండ్ ఏదైతే జనరిక్ టూల్స్ వచ్చాయో అప్పటి నుంచి నిద్ర మీద స్టడీ చేయడం స్టార్ట్ చేశారు. మనిషి నిద్రపోయినప్పటి నుంచి లేచేంత వరకు మన బ్రెయిన్లో నిద్ర ఏ విధంగా వర్క్ చేస్తుందో దాని మీద 4 స్టేజెస్ని రీసెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో మనము స్టేజ్ 1, 2, 3, 4 మాట్లాడుకుంటే నెంబర్ 1 వచ్చేసి మనకు NREM, అంటే నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్ అని అంటాము. ఇక్కడ మనము ఏంటంటే చైర్లో కూర్చొని నిద్రపోతుంటాము, టేబుల్ దగ్గర కూర్చొని కొద్దిగా చదువుకుంటూ బుక్ చదువుతూ వెంటనే మనం నిద్రపోతుంటాం. ఇలాంటి సందర్భంలో ఈ నిద్ర వచ్చేస్తుంది. బట్ ఈ నిద్ర అనేది 5 to 10 మినిట్సే ఉంటుంది. ఎవరైనా మనకు చెప్పారనుకోండి, ఎవరైనా మనకు వచ్చి నిద్రపోతున్నాం, లేదు ఇప్పుడే పడుకున్నా అని చెప్తూ ఉంటాం. సో ఇది కేవలం టెంపరరీ మాత్రమే, 5 to 10 minutes అనేది మనకు ఈ నిద్ర వస్తుంది స్టేజ్ 1లో. సో NREMలో స్టేజ్ 2 మనం మాట్లాడుకుంటే ఇక్కడ 50% మనం స్లీప్ మోడ్కి వెళ్తాము. ఈ 50%లో కూడా ఎలా ఉంటుందంటే పడుకోవడం కంటే బిఫోర్ ఏదైతే మూవీస్ చూస్తుంటామో, ఏదైతే ఆలోచిస్తుంటామో, పాత జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో అవే ఆలోచిస్తూ ఆలోచిస్తూ పడుకుంటుంటాం. హాఫ్ ఆఫ్ the part నిద్ర మాత్రమే ఉంటుంది, హాఫ్ ఆఫ్ the మనం థింకింగ్లోనే ఉంటాం ఇక్కడ. సో ఇక్కడ మనం స్టేజ్ 3 మనం మాట్లాడుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాము. ఈ డీప్ స్లీప్లో మనం వెళ్ళిపోయినప్పుడు మనకున్న ఏదైతే మజిల్స్ ఉన్నాయో మన మజిల్స్ అంతా కూడా రిలాక్సేషన్కి వెళ్ళిపోవడము, అండ్ మన బ్లడ్ ప్రెషర్ ఏదైతే ఉందో అది స్లోగా అయిపోవడము. అండ్ లైక్ ఎలా అంటే మనకు ఒక మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఏ విధంగా అయితే మనకు ఉంటుందో ఆ విధంగా మనము డీప్లోకి వెళ్ళిపోతుంటాము. అయితే ఈ స్టేజ్లో మనం డీప్లో ఉన్నప్పుడు ఎవరైనా మనకు నిద్రలో లేపారనుకోండి, సడన్గా ఇలా లేస్తుంటాం, ఎవరు ఏంటి ఏం జరిగింది అన్నట్టు మనము షాకింగ్లో లేస్తుంటాం. అంటే అంత డీప్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఏదైతే స్టేజ్ 4 ఉందో REM అంటాం, ఇక్కడ ర్యాపిడ్ ఐ మూమెంట్ అని అంటాము. ఇక్కడ మనకున్న హ్యాపీనెస్ మెమొరీస్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మనము థింకింగ్ చేస్తూ, సో మనం ఇక్కడ కళ్ళు మూసుకుంటాము. కళ్ళు మూసుకొని మనము థింక్ చేసుకుంటుంటాము. మనము నిద్రలోనే మనము అంబానీ లాగా ఫీల్ అవుతూ ఉంటాము, హీరోలాగా ఫీల్ అవుతూ ఉంటాము. ఆ విధంగా మనము నిద్రపోతూ ఉంటాము ఈ ఫోర్త్ స్టేజ్లో. ఈ 4 స్టేజెస్ ఏవైతే ఉన్నాయో ఎవ్రీ 90 మినిట్స్కి ఒకసారి రీసైకిల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఫోర్త్ స్టేజ్ నుంచి ఫస్ట్ స్టేజ్కి అలా తిరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనకున్న 4 స్టేజ్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. అండ్ మనం నెక్స్ట్ స్టెప్ వచ్చేసి పార్ట్ 2. పార్ట్ 2 మాట్లాడుకుంటే క్వాలిటీ స్లీప్ ఫ్యాక్టర్స్. డే మొత్తం నిద్రపోతుంటారు, నైట్ మొత్తం నిద్రపోతుంటారు. నైట్ మొత్తం నిద్రపోయినా కూడా ఆఫీస్కి వచ్చి ఆవలిస్తూ ఉంటారు. బట్ అక్కడ సరైన నిద్ర లేకపోవడం. అండ్ చాలామంది లేట్ నైట్ పడుకోవడానికి మేజర్ రీజన్ ఏంటంటే మన యొక్క డిజిటల్ ఎక్స్పోజెస్ అని మనం మాట్లాడుకోవచ్చు. కానీ మనకు మంచి నిద్ర రావాలి అంటే దానికి కావాల్సింది ఏంటంటే డ్యూరేషన్, కన్సిస్టెన్సీ అండ్ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక మంచి నిద్ర రావాలంటే. మరి ఎందుకు మనము లేట్గా పడుకుంటాము, మరి ఎందుకు లేట్గా లేస్తాము, వీటన్నిటికీ కూడా రీజన్స్ ఏంటి అని చెప్పి సర్వే చేయగా the reason is digital exposes. Digital exposes అంటే 88% ఆఫ్ the people పడుకోవడానికంటే before mobile phone చూస్తూ పడుకుంటున్నారు. అంటే పడుకోవడం కంటే బిఫోర్ మొబైల్ ఫోన్ ఖచ్చితంగా చూస్తున్నారు 88%. అయితే మీరు కూడా చూస్తున్నారా మరి మొబైల్ ఫోన్? అది మీరు కామెంట్లో రాయండి. సో ఆ సమయంలో మీరు మొబైల్ చూసేటప్పుడు అక్కడి నుంచి వచ్చే బ్లూ లైట్స్ ఏవైతే ఉంటాయో అదంతా కూడా మీ యొక్క నిద్రని డిస్టర్బ్ చేసేస్తుంది. సెకండ్ స్టేజ్ మనం మాట్లాడుకుంటే ఇక్కడ వచ్చేసి ఓవర్ యాక్టివ్ బ్రెయిన్ అని చెప్తుంటాము. ఇక్కడ 33% ఆఫ్ the people ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెజర్, అంటే అంత ప్రెజర్ నిద్రలో ఆలోచిస్తూ ప్రెజర్గా ఫీల్ అవుతూ ఆఫీస్లో వర్క్ బర్డన్ అవ్వచ్చు, లేదంటే ఇంట్లో జరిగిన ఏదైతే డిస్టర్బెన్స్ అవ్వచ్చు, వాటి గురించి బాగా ఆలోచిస్తూ ఆ ప్రెజర్ లోడ్ని తీసుకోవడం వల్ల వాళ్ళు 33% of the people over active బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంటారు. అండ్ దీంట్లో మనం నెంబర్ థర్డ్ మాట్లాడుకుంటే బాడీ క్లాక్ అని చెప్పొచ్చు. ఇక్కడ బాడీ క్లాక్లో మనం చూసుకున్నట్లయితే టైమింగ్ అనేది కరెక్ట్గా ఉండకపోవడం. అంటే మనకు ధోని గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, ఐపీఎల్ మ్యాచ్ జరిగేటప్పుడు ఒక్కొక్క మ్యాచ్ లేట్ అవ్వడము, లేదంటే లేట్ నైట్ పడుకోవడము, మార్నింగ్ మళ్ళీ లేట్ అవ్వడం వల్ల బాడీ క్లాక్లోకి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ చాలామందికి ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి.
My schedule is not great during IPL. I sleep by 3 a.m. I get up by 11 or 11:30, 12.
Dhoni గారు కన్సిస్టెన్సీ స్లీప్ని ఆయన ఏ నైట్లో పడుకున్నా కూడా దాన్ని కరెక్ట్గా ప్రాపర్గా టైం మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే హెల్త్ అనేది వెరీ ఇంపార్టెంట్, టైంకి పడుకోవడం వెరీ ఇంపార్టెంట్ అని కన్సిస్టెన్సీని ప్లాన్ చేసుకున్నారు. ఏదైతే టైం ఉందో ఆ టైం అనేది మన చేతుల్లో ఉండదు. దాన్ని అట్లీస్ట్ మనం క్వాలిటీ అండ్ కన్సిస్టెన్సీలోకి మార్చుకుంటే మనము ఆరోగ్యంగా ఉండొచ్చు. అండ్ మీకు ఇక్కడ ఒక చార్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ చార్ట్లో మీరు చూసినట్లయితే మనకు ఏ వయసులో ఎంత నిద్ర అవసరమో కంప్లీట్గా ఈ చార్ట్లో మనము చూపిస్తున్నాము. సో ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఎంత నిద్ర మనకు రిక్వైర్మెంట్, ఎంత నిద్రపోతే మనం ఆరోగ్యంగా ఉంటాము. చాలామంది టీ, కాఫీస్ తాగుతుంటారు, కూల్ డ్రింక్స్ తాగుతుంటారు. దీనివల్ల కూడా మనకు నిద్ర అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల నిద్ర వస్తుందని అనుకుంటాం. కానీ మనం ఏదైతే మనము స్టేజ్ 1, 2, 3, 4 మాట్లాడుకున్నామో అక్కడ కేవలము డ్రింక్ చేయడం వల్ల కేవలం ఆ బాడీ అంతా కూడా మనకు జస్ట్ టెంపరవరీ రిలాక్సేషన్కి మాత్రమే ఇస్తుంది. అంటే ఆ సమయంలోనే నిద్రపోతున్నట్టు మనం నిద్రపోతాము. దాని తర్వాత బాడీ అంతా రిలాక్సేషన్కి వెళ్ళకుండా అలాగే ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ మీకు హెడేక్ అలాంటివి మీకు స్టార్ట్ అవ్వడానికి గల రీజన్ ఏంటంటే నిద్ర అనేది మీ బాడీకి పూర్తిగా అందలేదని అర్థం. సో చాలామంది జిమ్కి వెళ్ళే వాళ్ళని చూసుకున్నట్లయితే వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడం వల్ల వాళ్ళకు నిద్ర అనేది చాలా అవసరం. సో డైట్ ఫుడ్ తినడం, లేదంటే వాళ్ళు తీసుకునే ఏదైతే ప్రోటీన్స్ ఉంటాయో, సో స్లీపింగ్ కూడా అంతే అవసరం ఉంటుంది. చాలామంది మెడిటేషన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు నిద్ర తక్కువ సరిపోతుంది. ఎందుకంటే డిపెండ్ ఆన్ బాడీస్ వెయిట్ని బట్టి కూడా మనకు నిద్ర అనేది అంతే అవసరం. పార్ట్ 3 వెరీ ఇంపార్టెంట్, మెదడులో పనిచేసే 2 కెమికల్స్ గురించి మనము డిస్కషన్ చేసుకుందాం. సో ఇక్కడ మనకు ఏదైతే మనకు నిద్రకు రసాయనాలు ఏవైతే ఉన్నాయో, సో అవి ఏ విధంగా అంటే 2 టైప్స్ ఆఫ్ ఉంటుంది, ఇక్కడ ఏ విధంగా మనకు పనిచేస్తుంది, సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో నెంబర్ 1 మాట్లాడుకుంటే Melatonin. అయితే ఇక్కడ వచ్చేసి ఇది నిద్ర రసాయనం అని చెప్పొచ్చు. ఇది మన నిద్ర రావడానికి సహాయపడుతుంది. కానీ మనకు ఏదైతే లైట్స్ అన్ని కూడా ఆపేసిన తర్వాత చీకటిలో మనం ఏదైతే మొబైల్స్ ఉందో మొబైల్ చూడడం వల్ల ఏదైతే బ్లూ లైట్స్ ఉంటాయో అవి మన కంటిపై పడడం వల్ల మనకు దాని ద్వారా మనకు నిద్ర అనేది అడ్డుకోవడము, నిద్ర రాకుండా ఉండడం అనేది జరుగుతుంది. నెంబర్ 2 మాట్లాడుకుంటే Serotonin. సో ఇది వచ్చేసి హ్యాపీ కెమికల్ని రిలీజ్ చేస్తుంది. దీని ద్వారా మనకు మూడ్ ఏదైతే ఉందో స్టెబిలైజ్ అవుతుంది. సో మనకు ప్రశాంతంగా ఉంచడానికి ఈ యొక్క కెమికల్స్ అనేది రిలీజ్ అవుతుంది. సో మార్నింగ్ మనం సన్ రైజ్ లో వాకింగ్ చేయడం ద్వారా ఈ యొక్క కెమికల్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, పెరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా 4 పాయింట్స్ మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఇక్కడ డిజిటల్ కర్ఫ్యూ అంటాం. డిజిటల్ కర్ఫ్యూ అనేది ఏంటంటే కంప్లీట్ గా మొబైల్ ని అవాయిడ్ చేయడం అనేది మనం డిస్కస్ చేసుకున్నాం. మొబైల్ అనేది డిజిటల్ కర్ఫ్యూలోకి వస్తుంది. అండ్ నెంబర్ 2 వచ్చేసి అంటే మూమెంట్ అనేది. మూమెంట్ ఏంటంటే మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే 2014లో ఫేర్ బ్రదర్స్ ఏదైతే అప్లికేషన్ స్టేట్ యూనివర్సిటీలో వాళ్ళు చేసిన ఏదైతే స్టడీ చేయడం ద్వారా వీళ్ళు ఏం చేశారంటే ఒక 3 గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ని అక్కడ అరేంజ్ చేయడము. ఈ 3 గ్రూప్ ఆఫ్ మెంబర్స్ లో ఏంటంటే 30 మినిట్స్ ట్రెడ్మిల్ చేయడం, అంటే ట్రెడ్మిల్ ఒక 30 మినిట్స్. కానీ ఇక్కడ time group 1, group B, group C ఏదైతే ఉందో ఇక్కడ గ్రూప్ 1 వాళ్ళకి మార్నింగ్ 7 AMకి ట్రెడ్మిల్ 30 మినిట్స్ అన్నారు. అండ్ గ్రూప్ బి వాళ్ళకి ఆఫ్టర్నూన్ 12 తర్వాత అన్నారు. అండ్ గ్రూప్ సి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈవినింగ్ 7 PM తర్వాత ట్రెడ్మిల్ అని చెప్పారు. ఎవరైతే మార్నింగ్ వచ్చి ట్రెడ్మిల్ 30 మినిట్స్ చేశారో వాళ్ళ యొక్క రిజల్ట్ చూసుకున్నట్లయితే సో ఎర్లీగా పడుకోవడము అండ్ డీప్ స్లీప్లోకి వెళ్ళడము అండ్ వాళ్ళ యొక్క నిద్ర క్వాలిటీలోకి ఉండడం అనేది జరిగింది. అయితే 75% ఇక్కడ నిద్ర అనేది పడుకోవడం జరిగింది ఎవరైతే మార్నింగ్ 7 AMకి ట్రెడ్మిల్ చేశారో. మిగతా వాళ్ళ గురించి చూసుకుంటే వాళ్ళు వాళ్ళ యొక్క స్టేజ్ అండ్ స్లీపింగ్ టైం కానీ ఏదున్నా కూడా వాళ్ళకు స్ట్రెస్ ఫీల్ అవ్వడము ఇలాంటిది ఎక్కువగా ఉంది. అండ్ థర్డ్ పాయింట్ ఇక్కడ మాట్లాడుకుంటే your last meal. అంటే మనం విరాట్ కోహ్లీ గారి గురించి మనం డిస్కస్ చేసుకుంటే విరాట్ కోహ్లీ గారు 5, 5:30 తర్వాత ఆయన డిన్నర్ అయిపోతుంది. సో ఇది కన్సిస్టెన్సీగా అంటే కంటిన్యూస్గా ఆ యొక్క టైంని మెయింటైన్ చేయడము, ఆ విధంగా సీక్రెట్ మీల్ టైం అని చెప్తాం. 2 అవర్స్ బిఫోరే మనము మీల్ టైంని కంప్లీట్ చేసుకోవడం బెటర్. డిపెండ్ ఆన్ మనం మాట్లాడుకున్నట్టు ఇంతకుముందు ఏజ్ కావచ్చు, ఏదైతే మన హెల్త్ కావచ్చు, ఇవన్నీ కంపేర్ చేసుకుంటూ మన యొక్క టైంని కన్సిస్టెంట్గా కంటిన్యూస్గా మనం దాన్నే ప్రాపర్గా కంటిన్యూ చేయడం. ఇక్కడ లైట్ ఫుడ్ అనేది చాలా అవసరం. నైట్లో ఏదైతే మిల్క్, బనానా లేదంటే నట్స్ ఇలాంటివి తీసుకోవడం వల్ల నిద్ర అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఫోర్త్ పాయింట్ మనం ఇక్కడ మాట్లాడుకుంటే Night routine. Night రొటీన్లో మనం మాట్లాడుకుంటే పడుకోవడానికంటే బిఫోర్ ఏదైతే ఉందో మనము ఇక్కడ నెంబర్ 1 వచ్చేసి గ్రాటిట్యూడ్, అంటే మనకు మనము కృతజ్ఞత భావం తెలియజేసుకోవడము, మనం చేసే మంచి పనులు అవ్వచ్చు, దాని గురించి మనం డిస్కషన్ చేయడము అండ్ ప్రేయర్ చేయడం లాంటివి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. నెంబర్ 2 వచ్చేసి మెడిటేషన్. సో నెంబర్ 2 మెడిటేషన్ చేయండి. ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ మీరు మెడిటేషన్ చేయడం వల్ల కూడా ఇక్కడ మనకు రొటీన్గా దీన్ని కంటిన్యూ చేయడం వల్ల మనకు నిద్రని మార్చుకోవచ్చు. సో నెంబర్ 3 మాట్లాడుకుంటే జర్నలింగ్. జర్నలింగ్లో వచ్చేసి మనకు వచ్చే మంచి ఆలోచనలు కావచ్చు, పుస్తకాలు రాయడం కావచ్చు, ఇలాంటివి మంచి ఆలోచన అంటే పడుకోవడం కంటే బిఫోర్ మీకు నచ్చిన మంచి విషయాల గురించి రాసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. 4 7 8. What is 4 7 8 అనుకుంటున్నారా? ఇక్కడ మనము పడుకోవడం కంటే బిఫోర్ 4 సెకండ్స్ అంటే 4 సెకండ్స్ ఇన్హేల్ అంటే శ్వాస తీసుకోవడము, అండ్ 7 సెకండ్స్ దాన్ని హోల్డ్ చేయడము, అండ్ 8 సెకండ్స్ దాన్ని ఎక్సేల్ చేయడం వల్ల ఒక నాణ్యతమైన నిద్రని మనం పొందొచ్చని చెప్పొచ్చు. ఈ 14 డేస్ ఛాలెంజ్ ఏదైతే ఉందో నిద్ర యొక్క సవాల్ ఏ విధంగా మీరు మార్చుకోవాలంటే కంప్లీట్గా మీ యొక్క ఎనర్జీ లెవెల్ ఏదైతే ఉందో, మీ మెమొరీ పవర్ ఏదైతే ఉందో అండ్ కంప్లీట్గా మీరు స్టడీస్ మీద కావచ్చు, లేదంటే మీరు ఫోకస్ ఏదైతే చేస్తున్నారో దాని మీద కాన్సన్ట్రేషన్ పెరగడం అనేది ఖాయమని చెప్పొచ్చు. సో డే 1 to 3 అంటే ఈ 3 డేస్ ఏంటంటే స్లీప్లో డిసిప్లిన్ అనేది ఉండాలి. ఈ డిసిప్లిన్ ఏంటంటే మీరు పడుకోవడం కంటే బిఫోర్ మీ మొబైల్ 1 అవర్ బిఫోరే మీ మొబైల్ని దూరంగా పెట్టేయండి. అండ్ మీరు పడుకునే టైం కూడా 10 PM వరకు మీరు బెడ్ పైకి వెళ్ళిపోవడానికి ప్రయత్నించండి. Day 4 to 6 very important. ఇక్కడ ఏంటంటే మీరు ఏదైతే డిన్నర్ చేస్తున్నారో ఆ డిన్నరు స్లీపింగ్ టైం కంటే 2 అవర్స్ బిఫోరే కంప్లీట్ చేయండి అండ్ వాటర్ ఎక్కువగా తాగండి. ఇక్కడ డే 7 నుంచి డే 10 వరకు మనము మైండ్ని కూల్ డౌన్ చేయడం అంటే ఇక్కడ ఏంటంటే మనము 10 నిమిషాల పాటు సాయంత్రం 10 నిమిషాల పాటు మనం మైండ్ ఏదైతే ఉందో మన మైండ్ని కూల్ చేసుకోవడం కోసం మనం చేయవలసింది ధ్యానం. అంటే మనం నిద్రలో పోవడం కంటే ముందు 3 కృతజ్ఞత భావాలు అంటే మనకు ఏదైతే నచ్చిన పని ఈరోజు ఏదైతే మనం సక్సెస్ చేశామో, ఈరోజు సక్సెస్ అయిన స్టోరీస్ ఏదైతే ఉందో, మనం ఈరోజు ఏదైతే సాధించామో, ఈ డే మొత్తంలో జరిగిన ఏదైతే ఇంపార్టెంట్ ఉందో దాని గురించి మీరు అప్రిషియేట్ చేసుకోవడం వల్ల ఇక్కడ మీరు రొటీన్గా కంటిన్యూ చేయడం వల్ల మీ బ్రెయిన్ అనేది రిలాక్సేషన్ కూల్ డౌన్లోకి మారుతుంది. And day 11 to 14 days వచ్చేసి మార్నింగ్ 6 AMకి లేవడం స్టార్ట్ చేయండి. అండ్ ఏదైతే సన్ రైజ్లో మీరు మార్నింగే వాకింగ్ స్టార్ట్ చేయండి. రోజంతా కూడా మీ యొక్క మైండ్ ఏదైతే ఉందో యాక్టివ్లోకి మారుతుంది. ఇది ఈ యొక్క ప్లాన్ ఏదైతే ఉందో మనకు 14 డేస్ ఛాలెంజ్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఎవ్రీ డే మీరు ఇది కంటిన్యూ ఒక 14 డేస్ చేసిన తర్వాత 15th day నుంచి మీరు ఆటో మోడ్లోకి వెళ్ళిపోతారు. సో మీ నిద్ర ఏదైతే ఉందో కంప్లీట్గా మీరు హ్యాపీగా నిద్రపోతారు. సో చాలామంది మెడిసిన్స్కి అలవాటు అయిపోయి సో నిద్ర మనము మెడిసిన్స్లోకి తీసుకోవడము, మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకోవడం అనేది స్టార్ట్ చేసుకుంటాం. సో మెడిసిన్స్ లేకుండా ఈ వీడియో చూసి ఇదే మనకు ఒక మంచి మెడిసిన్ అని ఈ 14 డేస్ ఛాలెంజ్ని మీరు కంటిన్యూ చేయగలిగితే, అంటే డాక్టర్ ఇచ్చే మెడిసిన్స్ మనం వాడుతుంటాం. సో ఒక వారము నెలలు వాడుతాం. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని 14 డేస్ ఒక మెడిసిన్ అని భావించి మీరు ముందుకెళ్తే డెఫినెట్గా మీకు నిద్ర అనేది హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఈ వీడియోలో మనము క్లుప్తంగా చాలా వివరంగా మనం డిస్కషన్ చేసుకున్నాం నిద్ర గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది నిద్రతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి బ్యూటిఫుల్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం నేను అందిస్తూ ఉంటాను. సో మన మనసు ప్రశాంతంగా ఉండడం కోసం, మన మెదడు శక్తివంతంగా మారడం కోసమే ఈ వీడియో అందించడం జరిగింది. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నేను మీ Lakpathi. Thank you so much.